మల్కాజ్గిరి పరిధిలో జర్నలిస్ట్ సంతోష్ గౌడ్ పుట్టినరోజు వేడుకలు సీనియర్ రిపోర్టర్ శివయాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మల్కాజ్గిరి పరిధిలో జర్నలిస్టుగా విధులు నిర్వహిస్తున్న ప్రజాస్ఫూర్తి జర్నలిస్ట్ సంతోష్ గౌడ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా సీనియర్ రిపోర్టర్ శివయాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా సంతోష్ గౌడ్ మాట్లాడుతూ పుట్టినరోజు వేడుకలు నిర్వహించిన మిత్రులకు, శ్రేయోభిలాషులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్ట్ శివయాదవ్, జర్నలిస్ట్ సత్య, వెంకట్, టిల్లు యాదవ్, మల్లికార్జున్ కుమార్, సాయి ప్రసాద్, మహేష్, అనిల్ ఇతర మిత్రులు పాల్గొన్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.